కాళ్ళు కాలిన మంద ఎలాగల్లా మంద,
కాళ్ళు కాలిన గొర్రె ఎలాగల్లా గొర్రె,
పక్కలు కాలిన గొర్రె బరికి గొర్రె మంద,
మంద,
పక్కలు కాలిన గొర్రె బరికి గొర్రె మంద, చెవులు కాలిన మంద బింగి గొర్రె మంద, చెవులు కాలిన మంద బింగి గొర్రె మంద, నొసలు కాలిన గొర్రె సుక్క గొర్రె మంద, మొత్తం కాలిన గొర్రె పుల్ల గొర్రె మంద, సవాలేటి మంద సామి గొర్రె మంద. ఆనాడు కనుక ఏమి సవలేటి గొర్రె మంద సామి గొర్రె మంద సట్టంగా ఏనాడు గొర్రె మంద లాడుతున్నదో గొర్రె మందకు దివించి దివనార్థి పెట్టిండు. బిడ్డలాల ఈనాల కట్టాలి ఇంతు వందాలి సావు పుట్టుకలేని సవ లక్ష మంద కావాలని దివనార్థి పెట్టిండు. లోకాల శంకరుడు దివనార్థి పెట్టిండు. కానీ అప్పుడు రారాజు మల్లయ్య కళ్ళతోని చూసిండు, అయ్యో భగవంతుని పుట్ట మీద ఎట్ట వేసిన ఎట్ట అని అంటి పెట్టిన ఈ భూ యొక్క గుండమోతల గుడ్డం కాడ గుమ్మితోటి వర్షం కురిసింది. నాన్నగాళ్ళతోటి ఆరాటం వచ్చి వల్లతోటి ఓరాటం వచ్చి ఏటికి వ్యవసాయం సాగిస్తానని నేను వచ్చిన నేను ఈ యొక్క గుండమోతుల గుడ్డాన్ని నేను సాగు చేసిన ఈ యొక్క గుండమోతుల గుడ్డంలో పోయి వ్యవసాయం చేయాలా అని రామణ లక్ష్మణ లంకతోటి పట్టుకున్నాడు. ముళ్ళు పోడుదల మూగ కోలియాగల పట్టుకొని ఆ కోలియాగల మీద బంగారు కొడాలేసిండు. బంగారు నాగలు వారు పట్టుకొని ఈ యొక్క గుండమోతుల గుడ్డాన్ని నేను అటువంటి దున్నుతానా అని నేటికి వ్యవసాయం పెడతా పాటికి పంట పండిస్తానా అని ఓ బామ పద్మాల దేవి నేను ముందటికెళ్ళి కోటలు వేసుకుంటూ పోతా, ముందటికేలి కోంటలు వేసుకుంటూ పోతా, నువ్వు వెనకకెళ్ళి ఇత్తనం వేసుకుంటూ రావాలా అని భార్య పద్మాల దేవికి చెప్పిండు. రామణ లక్ష్మణ లంకతోటి పట్టుకొని ఆ యొక్క గుండమోతుల గుడ్డం లోపట తూర్పు పడమట రామ ఓ రామ, అయ్యో తూర్పు పడమట రామ ఓ రామ, అయ్యో కొండలయ్యా వట్టేనే రామ ఓ రామ, అయ్యో కొండలయ్యా వట్టేనే రామ ఓ రామ, అయ్యో ఒక కొండ రాలేసేనే రామ ఓ రామ, అయ్యో రెండు కొండలు రామ ఓ రామ. ఒక కొండలు ఎత్తున్నాడు, రెండు కొండలు వేసే వరకల్లా ఎరికేరి బాల పద్మాల దేవి ఈ ఎన్నడు వ్యవసాయం వేసిన తల్లి కాదు గా తల్లి పద్మాల దేవి. ఆ యొక్క చేతి లోపల నవరత్నాల జొన్నలు పట్టుకొని కుప్పలు కుప్పలు ఇడుచుకుంటూ ఏనాడు వస్తున్నదో దేవరాజు మళ్ళీ ఎనుకకు మరి రెండు ఓ బామ పద్మాల దేవి కుప్పలు కుప్పలుగా పోలు పోసినట్టు ఇత్తనం ఎత్తున్నావు ఆమె గట్ల కాదు దేవి, ఇత్తనిగా ఇత్తు ఇత్తనిగా ఇత్తు ఇత్తనం వేయమన్నాడు రారాజు మల్లయ్య.
మూడు కొండరాలు వేసేరా, నాలుగు కొండరాలు వేసేరా,
మూడు కొండలేసేనా, నాలుగు కొండలేసేనా,
మూడు కొండరాలు వేసేరా, నాలుగు కొండరాలు వేసేరా,
మూడు కొండలేసేనా, నాలుగు కొండలేసేనా.
నాలుగు కొండలు వేసిన భగవంతుడు రారాజు మల్లయ్య తూర్పు పడవడు కొండలు వేసుకుంటా లెక్క పెట్టుకుంటా ఐదు కొండలు ఎప్పుడు వేసిండో,
ఏ
ఐదో కొండ్ర ఎత్తుంటే ఐదో కొండ్ర అయిపోక ముందుగా ఐదో కొండ్ర ఎత్తుంటే ఆ యొక్క ఐదో కొండ్ర కనుకనేమి కదే కర్ణాల పుట్ట మీదకి వెళ్ళిపోతున్నది.
ఆ
పుట్ట మీదకి నాగడి పోయే వరకల్లా
ఏ
అలనాడు లోకాల శంకరుడు కర్ణాల పుట్టకుదు పార్వతమ్మ ముక్కు ముక్కలు తీసి తలుపు తాళం అంట పెట్టలేదా? పార్వతమ్మ ముక్కు ముక్కల లోపల బంగారు నాగడి వారు తట్టబట్టరా కొడుకో. అయ్యో పుట్ట మీద నాగాలి నాగలాగి పాయరా, పుట్ట మీద నాగాలి నాగలాగా పట్టేరా. ముందడి కంటే ముందడికి పోతలేదు, వెనక కంటే వెనక కత్తలేదు, ఊపితే ఊగుతున్నది కానీ పీకితే ఒక నాటికి కత్తలేదట. ముల్లి కట్టబట్టిడు రారాజు మల్లయ్య రామన్న లక్ష్మణ లంక పెడి పెడి దెబ్బలు కొడుతున్నాడట. దొండకాయలు వలే కండలు ఎగురుతున్నాయి కానీ ఆ యొక్క కోల్యాగలకైనా రవరవ రక్తాలు కారుతున్నాయి కానీ కోల్యాగలు ముందడికి పోతలేవురా భగవంతా. దేవుడు దేవుడు వల్లయ్యా, దేవుడు మల్లయ్య కళ్ళ దూర పట్టేరా. అవలాలా అన్నగాళ్ళతోటి ఆరాటం వచ్చి వదినతోటి పోరాటం వచ్చి నేను ఏటికి వ్యవసాయం సాగిస్తానంటే నా అన్నగాళ్ళేమో మంచి మంచి భూములు తీసుకున్నారవ్వా, నాకు గుండమోతుల గుడ్డలు ఇచ్చిర్రు. ఈ గుండమోతుల గుడ్డం లోపట నేను వ్యవసాయం చేస్తాననుకున్నా, నేను పాటికి పంట పండిస్తాననుకున్నా. ఐదు కొండలు వేసిన భగవంత, ఐదు కొండలు వేసినాక ఐదో కొండలు వేస్తుంటే కర్ణాల పుట్ట మీద బంగారు నాగటి వారు ఆగిపోయిందిరా దేవుడా. ముందడి కంటే ముందడికి పోతలేదు, వెనుకంటే వెనుక కత్తలేదు, ఊపితే ఊగుతున్నది కానీ పీకితే ఒకనాటి కత్తలేదాట. ముల్లి కట్టబట్టి కోలాగల కొడుతున్నాడు మల్లయ్యా. కోళ్ళాగల కొడుతుంటే దొండకాయలో కండలు ఎగురుతున్నాయి, రవరవ రక్తాలు కారుతున్నాయి కానీ కోళ్ళాగలు రవరవ రవర కోళ్ళాగల కళ్ళల్లకే నీళ్లు కారబట్టే కోళ్ళాగలు కలకల కలకల కన్నీరు తీస్తున్నాయి కానీ ఒకనాట కోళ్ళాగలు ముందడికి పోతలేవాట.
ఓరి ధరణి మీద పడ్డడు రా మల్లయ్యరా,
ధర మీద పడ్డడు రా మల్లయ్యరా,
ధరణి మీద పడ్డడు రా మల్లయ్యరా.
ధర మీద పడ్డడు రా మల్లయ్యరా.
అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
ఓ రోరి దేవుడా రా ఓ దేవుడా,
నాయనాల సంగమయ్యా సంగమయ్యా.
నాయనా సంగమయ్యా సంగమయ్యా,
అయ్యో ఏమంట చెప్పవాలే ఓ నాయనా,
ఏమంట చెప్పవాలే ఓ నాయనా,
నాయనా సంగమయ్యా,
నాయనా సంగమయ్యా సంగమయ్యా,
నాయనా సంగమయ్యా సంగమయ్యా.
నాయనా సంగమయ్యా సంగమయ్యా.
ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
ఓ రోరి దేవుడా రా ఓ దేవుడా,
అన్నగల్ల తోటి కాదు ఓ నాయనా,
అన్నగల్ల తోటి కాదు ఓ నాయనా,
నాకు మారాటం వచ్చినది ఓ నాయనా,
ఆరాట వచ్చినాదే ఓ నాయనా,
వదినలా తోటి కాదు ఓ దేవుడా,
వదిన తోటి కాదు ఓ దేవుడా,
నాకు పోరాటం వచ్చినది ఓ దేవుడా.
ఓరాట వచ్చినాదే ఓ దేవుడా.
అన్నగల్లతోటి నాకు ఆరాటం వచ్చే, వదినతోటి పోరాటం వచ్చే, నేను ఏడికి వ్యవసాయం సాగిస్తాను అని నేను పాటికి పంట పండిస్తాను అనుకున్నా. అగో రామల లక్ష్మణ లంకతో రెట్టెలు బట్టి బంగారు కొడాలేసి బంగారు నాగలేసి నేను కొండలు ఎత్తుంటే ఐదో కొండలు వేసినాక పుట్ట మీద నాగలాగిపోయిందిరా నాయన సంగమయ్యా. అయ్యో ఇది ఏమి చిత్రము రావో నాయనా,
ఇది ఏమి చిత్రమురా ఓ నాయనా,
అయ్యో ఇది ఏమి కలివాయా నాయనా,
ఇది ఏమి కలిమాయా ఓ నాయనా,
కాపుల ఇళ్ళల్లో పుట్టి ఓ నాయనా,
కాపుల ఇళ్ళల్లో ఉంటే ఓ నాయనా,
నేను కట్టమేమి చూసినావే ఓ నాయనా,
కట్టమేమి చూసినావే ఓ నాయనా,
ఆ సుఖమేమి చూసినావే ఓ నాయనా.
సుఖమేమి చూసినావే ఓ నాయనా.
ఆదిర నారాయణుడా నారాయణ,
ఆది నారాయణ నారాయణ,
ఆది లక్ష నాగదీపా నాగదీపా,
ఆది లక్ష్మి నాగదీప నాగదీప,
నయమైన శంభుదేవా శంభుదేవా,
నాయమైన శంభుదేవా శంభుదేవా,
శంభుని కుమారా రామని కుమారా,
శంభుని కుమారా ఓరి కుమారా,
అల్లముల పావురాజా పావురాజా,
అల్లముల పావురాజా పావురాజా,
అల్లముల పావురాజా పావురాజా,
అల్లముల పావురాజా పావురాజా.
వదిన వన్నలకి ఎవటి అవ్వా, నాకు అన్నగాళ్ళతోటి నాకు ఆరాటం వచ్చే, వదినతోటి పోరాటం వచ్చే, నేను గుండమోతుల గుడ్డములో కూడా ఏడి వ్యవసాయం సాగించుకొని పాట వండికి పాటకి పంట పండిస్తాను అనుకున్నా. ఎల్ల పుట్ట మీద నాగటి వారు ఆగిపోయే, ఏమి అయ్యాలి భగవంత అన్నాడు గానాడు రా రాజు వల్లయ్యా, కలకాల కలకాల కన్నీరు ఇయ్యబట్టు రా దేవుడా. ఇయ్య రావు రోరి నాయనా రావో నాయనా,
రావు రోరి నాయనా రావు నాయనా,
రావు రోరి నాయనా రావో నాయనా,
రావు రోరి నాయనా రావు నాయనా,
వద్దు వద్దు ఆనంగా ఓ నాయనా,
ఓ నాయనా,
వద్దు వద్దు ఆనంగా ఓ నాయనా,
వద్దు వద్దు ఆనంగా ఓ నాయనా,
నన్ను తాపుల ఇళ్ళ ఓ నాయనా.
కాపుల ఇళ్ళ చేసి ఓ నాయనా.
నేను శ్రీశైల పర్వతం మీద ఉంటే వద్దు వద్దు అనంగా కాపుల ఇళ్ళల్లో వేసి నానా నా కట్టమేమి చూసినావు నానా, నా సుఖమేమి చూసినావు నాయనా సంగమయ్యా.
ఆ
వద్దురా నాన్న వద్దురా, కాపుల ఇళ్ళకు వద్దురా నానా, కాపుల ఇళ్ళకు పోతే ఓ నానా సంగమయ్యా, కప్పకు తోకలేదు నానా, పాముకు కాలు లేదు, మేడికి పూత లేదు, కోడికి సన్ను లేదు, కంది కట్టెకు సమరు లేదు, కాపళ్లకు నిద్ర లేదు. నేను కాపల ఇళ్ళకు పోనే పోనన్నా గాని కొడక మల్లయ్య ఎందుకు బాధపడుతున్నావు కొడక? కట్ట నీ మీద ఉన్న గాని కొడక దాని బలవంత నా మీద అన్నావు, కట్టెల మోపు నీ నెత్తి మీద ఉన్న దాని బలవంత నా మీద అన్నావు రా సంగమోడా.
ఆ.
వల్ల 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 దేవుడే, వల్ల వల్ల దేవుడు, వల పయ్యావంటే వల పయ్యావంటే పుట్ట మీద దేవుడు, దేవుడు అల్లా పడ్డడా, దేవుడు అల్లా పడ్డడా, దేవుడే మల్లయ్యా, దేవుడే మల్లయ్యరో, దేవుడాలు మల్లయ్య ముల్లిగట్ట పట్టి రెండు కోళ్ళాగలు కొడుతుంటే ఎనికేని భార్య పద్మాల దేవస్తున్నది నాదా వద్దయ్య కోళ్ళాగల కొట్టకయ్య అంటే కోళ్ళాగల మీ కోపం ముల్లిగట్ట పట్టి భార్య పద్మాల దేవుడు కొడుతుండు మల్లయ్య.
వల్ల వల్ల దేవుడే, వల్ల వల్ల దేవుడు, వల్ల పోయావంటే, వల్ల పోయావంటే, పుట్ట మీద దేవుడు, దేవుడల్లా ఉండరా, దేవుడల్లా ఉండరా, దేవుడే మల్లయ్యా, దేవుడే మల్లయ్యా. ఆ
వల్ల వల్ల దేవుడు రా మల్లయ్యరా,
వల్ల దేవుడు మల్లయ్యరా,
వల కొత్త ఉన్నాడు రా మల్లయ్యరా,
వల్ల కొత్త ఉన్నాడు రా మల్లయ్యరా,
కారిన కన్నీరు కాదు ఓ దేవుడా,
కన్నీరు కాదు ఓ దేవుడా,
కాలువరాయి సాగబట్టే నారాయణ,
తాగబట్టే నారాయణ,
తుడిచిన కన్నీరు కాదు ఓ దేవుడా,
కన్నీరు కాదు ఓ దేవుడా,
నన్ను పారబట్టే ఓ దేవుడా.
వారబట్టే ఓ దేవుడా.
లోకాల శంకరుడు అన్నాడు కనుకనే మీ శివంతు శివాల గడ్డ మీద కూర్చున్నా లోకాల శంకరుడు గండి కప్పని నిండుతున్నదాట. రారాజు మల్లయ్య కారణాల పుట్టకాడ వల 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 తీస్తున్నాడు మల్లయ్య, కలకాల కలకాల కన్నీరు తీస్తున్నాడు.
ఆ
నానా సంగమయ్య ఎక్కడున్నావురా చూస్తున్నావని మూడు కళ్ళు మూసుకొని ఉన్నావు భగవంతా.
ఆ
కాపుల ఇళ్ళల్లో ఏసు సంగమయ్యా నా కట్టమేమి చూసినావు తండ్రి, నా సుఖమేమి చూసినావు తండ్రి. కాపుల ఇళ్ళకు నేను పోనే పోను అనంగా నన్ను వద్దు వద్దు అనంగా కాపుల నీళ్ళ మక్కల లోపల చేసినవురా. నువ్వు చేసినా ఫలమే ఉన్నది, ఏకున్నా ఫలమే ఉన్నది రా సంగమా. పుట్ట మీద మల్లయ్య వల్ల తీరబట్టేనా, దేవుడు లోకాలటువంటి ఏనాడు కలిగిన రారాజు మల్లయ్య కలకల కలకల కన్నీరు ఎత్తున్నాడు ఆ యొక్క పుట్ట మీద. పుట్ట మీద రారాజు మల్లయ్య కలకల కలకల కన్నీరు తీస్తున్నాగా రారాజు మల్లయ్య శోకము కోల్యాగల శోకమైనా ఎండికొండ ఏలేడు లోకాల శంకర్కి సుది కొడుతున్నది ఓ పెద్దలారా.